అన్నిటిని మార్చేటటువంటి సువర్ణ అవకాశం కేవలం ఒక గురువుకు మాత్రమే ఉందని ఈ వేదిక వద్ద నుంచి మీ అందరికీ తెలియజేస్తూ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ వేదిక సాధారణంగా ఆహ్వానించేందుకు సిద్ధంగా ఉంది ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు వారికి వేదిక హార్దిక స్వాగతం పలుకుతోంది గౌరవీ లేని ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారిని అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఐటీ విద్యాశాఖ అమాత్య వర్యులు శ్రీ నారా లోకేష్ గారిని పలకరిస్తూ ఈ సభ ప్రాంగణంలోకి వస్తున్నారు మెగా డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నియామక పత్రాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సాధారణంగా ఆహ్వానాన్ని తెలియజేస్తోంది యావత్ ఆంధ్రావళి ఆంధ్ర రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పునరంకితమై పరిపాలన రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం జనగణ మంగళ నాయకుడా జనవరితల నాయకుడా పదుతరమునుమము పరిపాలించర స్వామి కూడా

And the cool. you know. ఈ రాష్ట్రపు వల్లేపు సంక్షేమ సే సఫలాక్తి జన గణ మంగళ గాయకుడా కనవరిత నాయకుడా అనుతరములు పరిపాలించర బలి చరస్వామికుడా నవయు మేధో సైనికుడా సమయము తెలియని దేవపుడా యువన వ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైనా மட்டு కోరింది ఓ ప్రతివాడానికే మద్దతు బలికి అలం యేనాడు సత్యం నిత్యం సఫలం జనగణ మంగళదాయ కుడా ధర్మపు చరిత్రల నాయకుడా పరుదరమును మము పరిపాలించర స్వామీ కుడా నవయుగమే సమయము తెలియని సేవకుడా యువన వ్యాంధ్రకు ప్రగతిని చూపరసాదకుడా వైగాడిపుడా ప్రతి ఇల్లు నిందే నిందే పిలిచింది ప్రతి के స్వాగతమంటూ గెలవాలంటోంది పెద్ద కొడుకు నీ వైకుడున్నావో చాలు انا <applause> بوليم పదంలో మరో పెద్ద అడుగు మొదలు పెడుతోంది రెండు వేల ఇరవై